ఇప్పటికైనా ఎప్పటికైనా భరతలేని ఆడతల్లి ముండ రెండవతారం ఎత్తి నాలుగిండ్లకు పోయి నాలుగు కైకిల్లు వేసి పిలగల్లుంటే సాత్తది సవరిత్తది తను బత్తది పిల్లల బతికిత్తది. గాని పెళ్ళాము దచ్చినా మొగోనుకున్న కష్టము ఎవ్వలకుండది రామా. పెళ్ళము దచ్చిన మొగోనికేమి కష్టం అంటే నలుగురు కొడుకులుంటే నలుగురు కొడుకులకు నాలుగు లగ్గాలు ఎత్తడు. సాతగాని ముసలయ్య అయినాక పెద్ద కోడలు ఇంటి ముందర కూర్చుంటాడు. మామ నా కోడలు పిలిచి నాకు బుక్కెడన్నం ఎప్పుడు పెడతదో తింటరా అని కొండకెదిరి చూసినట్టు చూస్తాడు మామ. తెలిసిన పిల్ల జ్ఞానాత్తురాలైందనుకో మామ నువ్వు అరగంచుకెందుకు కూసున్నావు, నువ్వు లేంది నా అత్తేడికెళ్ళొచ్చే, నా అత్త లేంది నా భర్త ఏడికెళ్ళొచ్చిండు, నడవని తీసుకుపోయి అన్నం పెడితే మామ కడుపు నిండుద్ది. అందరూ కోడళ్ళు గట్లుంటారా? ఒగో కోడలుంటది అవగారింటి కాడ సాలే ఉండవోదు, నా మామకు పెడితే నాకేమత్తదని తను తింటది, పిల్లలకు పెడుతుంది, భర్తకు పెడుతుంది. తినంగా మిగిలిందుంటే బరుదాగే కుడిదిల వారెత్తదే అమ్మా. దరవాజల్ల కూసుంటాడు మామ, కంటికి వెయ్యి దారలు పడుతుంటాయి, కడుపు నిండా దుఃఖం ఉంటది. కానీ మొగోడు అన్నం పెట్టువారి కోడళ్ళు అడగబోడు. గప్పుడే అవతలకి పోయిన కొడుకు ఇంట్లోకత్తడు. దరవాజల్ల కూసున్న అయ్యను చూసి అంటాడు, నాయనా నువ్వు తిన్నవా అంటే, కొడక నేను ఇంకా తినలేదురా అంటే, నా కొడుకు కోపంగా పోయి నా కోడళ్ళు ఏడగొడతాడో, రేపు పెట్టే బుక్కెడు మెతుకులు పెడతదో ఆ ఇంత పెడతదో, కళ్ళ నీళ్ళు తుడుచుకుంటా కడుపుల దుఃఖాన్ని నాగబట్టి తినకున్న తిన్ననా అని చెప్పుతాడే.
తినకున్న తిన్ననానే చెప్పుతాడే,
అయ్యో తినకున్న తిన్ననా అని చెప్పుతాడు.
తినకున్న తిన్ననానే చెప్పుతాడా.
అయ్యో కొడుకులెవరి కొడుకులవ్వ అవ్వలాలో, వాళ్ళు పుట్టినాడే కొడుకులవ్వ అవ్వలాలా.
కొడుకులెవరి కొడుకులవ్వా ఎవలాలా, పుట్టినాడు కొడుకులవ్వా ఎవలాలా.
తొట్టెల్ల వండేసి లాలిపాట వాడినప్పుడే కొడుకులు, జోలపాట వాడినప్పుడే కొడుకులవ్వో. ఇక పెరిగి పెద్దగా పెళ్లి చేసిన నాడు వచ్చిన పెళ్ళమేమో దేవతోలే ఉండే, వచ్చిన పెళ్ళమేమో దేవత అయితే లేదా.
పెరిగి పెద్దగాయి పెళ్లి చేసిన నాడు వచ్చిన పిల్లమేమో దేవతలా ఉండే.
ఇండ్లల్ల ముసలోళ్ళుంటే వాళ్ళు దయ్యాలు అవుతారు రంగమ్మలలో,
దయ్యాలు ఇద్దరు ఎవలాలా,
వాళ్ళు దయ్యాలు అవుతారే అమ్మలాలా.
దయ్యాలు ఇద్దరే ఎవలాలా.
అయ్యో రమణ రామన్న రామ రామ రామో, ఇక కలకాల కంట తాడి అవ్వలాలా.
రాముడు రామన్న రామ రామ రామ, కలకాల కంట దాడి ఎవలాలా.
అయ్యో గారాలు పెడతాడు రాము దేవుడు.
గారాజు పెడతాడు రావో దేవుడా.
అయ్యో ఎవ్వలాల ఎవ్వలాల ఓ ఎవలాలో,
ఎవ్వలాల ఎవ్వలాల ఓ ఎవలాల,
ఎవలాల ఎవలాల ఓ యవలాల.
ఎవలాల ఎవలాల ఓ ఎవలాల.
నా కల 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 కంట తాడి ఎవ్వల్లాలో.
కలకల కల కంటదాడి ఎవ్వలాల.
రాజు పెడతా ఉన్నాడమ్మ ఎవ్వల్లాలో.
రాజు పెడతా ఉన్నాడమ్మ ఎవ్వలాల.
కన్న బిడ్డ మీద పడ్డరు.
ఆ.
అవ్వయ్యలిద్దరు కలకల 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 కన్నీరు తీస్తున్నారు.
ఆ.
చూడండి నా తల్లాల, అవ్వయ్యలు ఏడవంగా కన్న బిడ్డ ఏమన్నది? అవ్వ ఎంతసేపు అని ఏడుస్తారు తల్లిగా, నేను పోతున్నా తన భర్తను ఎంబడి పెట్టుకొని అగో అత్తగారి పట్నం వెళ్ళిపోతున్నదో అయ్యా.
ఆ. ఆ.